తిరుపతి లడ్డు చుట్టూ ఏదో వివాదాన్ని రాసేసి రాజకీయ చలిమంట, వ్యాపార ప్రయోజనాలు మరికొన్ని మరికొన్ని డైవర్షన్ చేద్దాం అనుకొని చంద్రబాబు నాయుడు గారు అనుకొని, ఇంకా ఆయన ఏమనుకుంటే వాళ్ళ అనుబంధ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ అదే పని చేస్తూ ఉంటారు కదా. వీళ్ళందరూ అనుకొని లాస్ట్కు గాలానికి చిక్కిన చేపలా గిలగిల గిలగిలా కొట్టుకుంటుంటారు. దాని నుంచి బయటపడడం ఎలాగో తెలియక అలా గిలగిల కొట్టుకునే క్రమంలో నానా చెత్త లాజిక్లన్నీ తెస్తారు. ఆవు నెయ్యి అంతుంది, వీళ్ళు 320కి ఎట్లా ఇస్తారు, 350కి ఎట్లా ఇస్తారు, ఆ రేట్ అంతుంది, వీళ్ళకి ఎందుకు ఇచ్చారు, నందినికి ఎందుకు వేయలే, ఎక్స్కి ఎందుకు వేయలే, వైకి ఎందుకు వేయలే, ఏదో చెత్త చెత్త లాజిక్లన్నీ తీసుకొని వచ్చి ఊపిరాడట్లే, ఎట్లా బయటపడాలో ఏం చేయాలో దిక్కు తెలియట్లే. ఎవడు గెలకమన్నాడు, ఎవడు గెలకమన్నాడు. అయితే ఈ ఓవరాల్ ఎపిసోడ్ గురించి ఒక పత్రిక ఒక 10 పాయింట్లు అని చెప్పి మొత్తాన్ని ఒక నీట్గా, అంటే ఒక కన్క్లూడింగ్ కమెంట్స్ లాగా అనుకోండి, అంటే వీళ్ళ మొత్తం చెత్త విమర్శలన్నిటికీ కూడా సమాధానంగా ఒక కథనం రాశారు. ఈ 10 పాయింట్లలో మనకు మొత్తం స్టోరీ అర్థమవుతుంది. ఫస్ట్ పాయింట్ ఏంటి? నెయ్యి క్వాలిటీ బాగాలేదు అని టీటీడీ ల్యాబ్లో టెస్ట్ చేసి నెయ్యి ట్యాంకర్ని బాబు హయాంలో 14 సార్లు తిరస్కరిస్తే జగన్ పాలనలో 18 సార్లు తిరస్కరించారు. అంటే కరెక్ట్గానే పరీక్షలు చేసి కల్తీ నెయ్యి నివారించినట్టే కదా. ఆ జనరల్ ప్రాసెస్ వెనక్కి పంపించడం. నెక్స్ట్, పక్కనే మద్రాసులో ల్యాబ్ ఉంటే ఎక్కడో ఉండే గుజరాత్ ల్యాబ్కి ఎందుకు పంపించారు? 2015 సెప్టెంబర్లో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు కర్ణాటక నందిని మిల్క్ వాళ్ళు నెయ్యి కేజీకి 326 రూపాయలు కోట్ చేస్తే మహారాష్ట్రకి చెందిన గోవింద్ మిల్క్ వాళ్ళు కేజీకి 276 రూపాయలు కోట్ చేశారు. వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చారుగా, తక్కువ ఇచ్చిన వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? 326 రూపాయలకు నందిని వాళ్ళు కోటేశారు. చంద్రబాబు పీరియడ్లో వాళ్ళకి ఇవ్వలేదుగా. మహారాష్ట్రకు చెందిన గోవింద్ మిల్క్ వాళ్ళకి ఇచ్చారుగా. 2015 సెప్టెంబర్ నుంచి 18 వరకు వాళ్ళే సరఫరా చేసినట్టున్నారు. 276 కోట్ చేశారని. మరి 276కి తక్కువ కోట్ చేశారని చెప్పి ఎందుకు ఇచ్చారు వాళ్ళకి? జగన్ కూడా తక్కువ కోట్ చేసిన వాళ్ళకి కదా నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చింది, అందులో తప్పేమో. టెస్టులు ఉంటాయిగా ఇక్కడ, అన్ని టెస్టులు చేస్తారు కదా. ఒకడొకడు అదిగో ఈ షాపులో ఇంతే ఉంది కేజీ, వాళ్ళు అంతకెందుకు ఇస్తారు? ఏం ఎదవాలరా బాబు, ఏం ఎదవాలరా బాబు. హోల్సేల్లో కొనుక్కుంటే పనులు ఎంత రేటు ఉంటాయి, ఆ బండి మీద కొనుక్కుంటే పనులు ఎంత రేటు ఉంటాయి. ఆ కామన్ సెన్స్ కనీసం ఎట్లరా బాబు సొక్క ప్యాంట్లు వేసుకొని ఇంకేమన్నా ఒంటి మీద బట్టలు వేసుకొని తిరుగుతారు కనీసం బ్రెయిన్ లేకుండా. ఇంకో పాయింట్, బాబు జూన్ 12న సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. జూన్ 14న టీటీడీ ఈవోగా శ్యామలారావు వచ్చారు, ఆయన నియమించారు. 5 మంది నెయ్యి సప్లై చేస్తుంటే అందులో ఒక సప్లయర్ అంటే ఏఆర్ ఫుడ్ డైరీ, ఒక సప్లయర్ పంపిన 4 నెయ్యి ట్యాంకర్లు సరిగా లేవని ఏఆర్ డైరీ ఫుడ్ సంస్థ మొదటిసారి పంపిన నెయ్యి ట్యాంకర్లను అంటే జూలై 12 టెస్ట్ చేసి వెనక్కి పంపాము అని టీటీడీ ఈవో శ్యామలరావు చెప్పారు. టెస్ట్ చేసా వెనక్కి పంపాము, మరి కల్తీ ఎక్కడ జరుగుతుంది? కలపకుండానే కల్తీ జరుగుతుందా? కలపకుండానే కల్తీ జరుగుతుందా? దీనికి సంబంధించి ఒక నెట్టింట ఒక కమెంట్ కూడా చూశాను నేను. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళంట మెడికల్ షాప్కి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ అడిగినారట, అది చూసి ఇది ఎక్స్పైర్ అయిపోయింది కదా అని చెప్పి షాపోడు పక్కన పెట్టాడట. ఒక ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు ఎక్స్పైర్ అయిపోయిందని తీసి పక్కన పెట్టాడట. ఏమైంది అని అంటే ఎక్స్పైర్ అయిపోయింది పక్కన పెట్టేశామని అంటే పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఆసుపత్రి ఐసీయూలో చేరినాడట. ఎందుకు ఏమైంది అంటే ఆడ ఎక్స్పైరీ ట్యాబ్లెట్ ఉంది వాళ్ళు పక్కన పెట్టారు. ఎక్స్పైరీ ట్యాబ్లెట్ పక్కన పెట్టావు నువ్వేం మింగలేదు కదా, మరి ఎందుకు ఐసీయూలోకి వచ్చినావా అని అంటే ఇంకా అట్లా ఉంది పవన్ కళ్యాణ్ వ్యవహారం అని ఒక కమెంట్ చేసినట్లున్నా. అండ్ అసలు లడ్డూలో కల్తీ పైన నిపుణులు ఏమంటున్నారంటే, కల్తీ చేయాలనుకునే వ్యాపార సంస్థలు సాధారణంగా పామాయిల్, హైడ్రోజనేటెడ్ కూరగాయల కొవ్వు అనేది కలుపుతారు, అంతేగాని జంతువుల కొవ్వును కలపరు. ఎందుకంటే జంతువుల కొవ్వు కలిపితే ఖర్చు పెరుగుతుంది, వారికి ఏం లాభం ఉంటుంది? తక్కువ వ్యయంతో ఎక్కువ లాభం పొందేందుకు ఎవరైనా కల్తీ చేస్తారు కానీ తయారీ ఖర్చులు పెంచుకునేందుకు కల్తీ చేయరు కదా అని నేహా దీపక్ షా ఒక ఆహార శాస్త్రవేత్త చెప్పిన మాట. ఇంకో ఆహార పరిశోధకురాలు రుచి శ్రీవాస్తవ ఏమంటుంది, జంతువుల కొవ్వు కలిపిన నెయ్యితో తయారు చేసే లడ్డులు కానీ ఇతర ఆహార పదార్థాల నుంచి కానీ విపరీతమైన దుర్వాసన వస్తుంది, త్వరగా చెడిపోతాయి అంటున్నారు. నెక్స్ట్ జూలై 23న ల్యాబ్ నివేదిక వస్తే దాచిపెట్టి 100 రోజుల పాలనలో ప్రభుత్వ వ్యతిరేకత బాగా పెరిగిందని, దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఇప్పుడు బయటపెట్టి హిందువుల మనోభావాలు అంటూ రెచ్చగొడుతున్నాడు బాబు. అసలు నిజమైన భక్తులు ఎవరు? లడ్డు వివాదం వెనక హెరిటేజ్కు లాభాలు తేవాలనే కుట్ర ఉందేమో అని తృణమూల్ ఎంపీ సాకేత్ గోఖలే అనుమానం. ఇవన్నీ చూడండి. సిబిఐ విచారణ జరిపించమంటే పారిపోతారు, జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే పారిపోతారు, కానీ డ్రామాలు ఆడతారు. సో బేసిక్గా ఇటువంటి వాళ్లకు ఇట్లాంటి విషయాల్లో మద్దతు ఇవ్వడం కూడా మహాపాపం. మన సమాజానికి అన్యాయం చేసినట్లు, ద్రోహం చేసినట్లు. కొన్ని విషయాల్లోనే కాసింత బాధ్యతగా ఉండాలి ఎవరైనా.